సో హాయ్ ఫ్రెండ్స్, సో ఈరోజు క్యాటలాగ్ బేస్ ఐటమ్ ఇంట్రొడ్యూస్ చేస్తున్నానండి.
ఉమ్.
సో ఇక్కడ ఏంటంటే చాలా మంది మన క్యాటలాగ్ ఐటమ్ అడుగుతుంటారు.
ఉమ్.
అంటే ఈ క్యాటలాగ్లో మనకి త్రీ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయండి. త్రీ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ రేంజెస్ వరకు మన క్యాటలాగ్ వెరైటీస్ అన్ని దొరుకుతాయి.
ఉమ్. ఉమ్.
సో శాంపుల్ ఇది ఒకటి దీప్ జ్యోతి చూడండి ఎలా ఉందో.
ఉమ్. ఉమ్.
సో ఇలా డోలాలో జకాడ్ బాస్ కొత్త ఐటమ్ అండి.
సో దీప్ జ్యోతిలో వచ్చిన కొత్త ఐటమ్ ఇవన్నీ కూడా.
సో ఎవ్రీ ఎవ్రీ టైం మనకి కంప్లీట్ అప్డేటెడ్ కలెక్షన్స్ అన్ని ఇలా వస్తాయి.
సో ఇవంతా కూడా. ఉమ్. ఉమ్. సో ఇప్పుడు హోల్సేల్ అంటున్నారు కదా సార్, మొత్తం క్యాటలాగ్ టు క్యాటలాగ్ తీసుకోవాలా మన దగ్గర?
సో ఇక్కడ మనకి టూ ఆప్షన్స్ ఉన్నాయండి.
ఉమ్. ఉమ్.
సో ఒకటి క్యాటలాగ్ తీసుకోవచ్చు. సో మీరు ఇప్పుడు already well established shop or మీకు ఒక ఐడియా ఉంది, నేను చేస్తున్నాను, నేను చేయగలను అనే కాన్ఫిడెన్స్ ఉంది అన్న వాళ్ళు so they can go for catalogue.
ఉమ్. um. ఉమ్. Full catalogue తీసుకో. Um.
So ఈ సెట్ సెట్ తీసేసుకోవచ్చు. దీంట్లో ఎనిమిది వస్తాయి, ఆరు వస్తాయి.
ఉమ్.
సో ఇలా మొత్తం ఇట్లా క్యాటలాగ్ వెరైటీస్ అన్ని ఇట్లా మనకు దొరుకుతాయండి.
ఉమ్.
సో ఇక్కడ మనకి దాదాపుగా హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ క్యాటలాగ్స్ దొరుకుతాయి.
కం ఉమ్.
సో దీప్ జ్యోతి, లవ్ ఫ్యాషన్, ఆవికా ఇలా మనకి చాలా వస్తాయి.
ఉమ్. ఇవన్నీ.
మనకి క్యాటలాగ్ ఐటమ్స్ జీసీజీ, విటిఎం ఇలా చాలా దొరుకుతాయండి.
ఉమ్. ఓకే.
సో దీనిలో మనకి ఏంటి అంటే చాలా మంది చెప్పే ఆప్షన్స్ ఏంటంటే, సో చాలా షాపుల్లో సెట్ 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 వైజ్ తీసుకోవాలి, సెట్ వైజ్ సెట్ వైజ్ తీసుకుంటేనే హోల్సేల్ షాప్, ఇలా చాలా మందికి బ్లఫ్ చేస్తుంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో బట్ యాక్చువల్ థింగ్ ఏంటి అంటే, సో మీరు ఆల్రెడీ నేను అది దాన్ని కొంచెం చిన్న ఆల్టరేషన్ ఇస్తున్నాను.
ఉమ్. ఉమ్.
సో ఇక్కడ మీరు సెట్ తీసుకోవచ్చు, సెలెక్షన్ ఉంటుందండి.
ఉమ్. ఉమ్.
అంటే ఇక్కడ సెలెక్షన్ మీన్స్ ఎనిమిదిలో నాలుగు తీసుకోవాలి కంపల్సరీ.
ఉమ్.
సో ఎనీ ఫోర్, దీంట్లో ఫోర్ తీసుకోవచ్చు, ఈ ఫోర్ అయినా తీసుకోండి.
ఉమ్.
ఇది మీరు బిగినర్ లెవెల్ ఉన్న వాళ్ళకి ఆప్షన్ అది.
ఉమ్. ఉమ్.
సో మీరు ఇప్పుడు బిగినర్ రిస్క్ ఒకటి ఉంటుందండి.
ఉమ్.
ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇది ఇది ఎగ్జాంపుల్ ఇది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనుకోండి, ఎయిట్ తీసుకోవాలి అంటే ఫోర్ థౌసండ్ రూపీస్ అయిపోతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
So example four thousand rupees ఒక బ్యాగ్కి మీరు నాలుగు వేల రూపాయలు పెట్టాలి.
ఉమ్. ఉమ్.
అలా మీరు ఒక టెన్ బ్యాగ్స్ ఇలా పర్చేస్ చేయాలి అంటే ఓన్లీ టెన్ బ్యాగ్స్కి మీకు ఫార్టీ థౌసండ్ అయిపోతుంది.
అయిపోతుంది అదే.
సో ఫార్టీ థౌసండ్లో మీకు ఎన్ని కలెక్షన్ వచ్చాయంటే ఒక టెన్ బ్యాగ్స్ వచ్చాయంతే.
ఉమ్. ఉమ్.
సో వచ్చిన కస్టమరు టెన్లో నుంచి ఒకటో రెండో మూడు సెలెక్ట్ చేసుకుంటాడు, డెడ్ అవుతుంది.
మిగతా అదే పక్కన వస్తుంది, స్టాక్ డెడ్ అవుతుంది.
సో దాన్ని ఓవర్కమ్ చేయడానికి మేమేం చేస్తున్నామంటే బిగినింగ్ లెవెల్ స్టార్టప్స్ వాళ్ళ కోసము సో దీంట్లో ఫోర్ దీంట్లో ఫోర్ అలా తీసుకోండి.
ఉమ్. ఉమ్.
సో అప్పుడు మీకేమవుతుంది, మీ ఇన్వెస్ట్మెంట్ని డబల్ చేస్తున్నాను.
ఉమ్. ఉమ్. అవును.
సో అదే ఫార్టీ థౌసండ్కి మీకు ఎన్ని వస్తాయి, దాదాపు ట్వంటీ క్యాటలాగ్స్ వస్తాయి.
ఎక్కువ ట్వంటీ ఎయిట్ ట్వంటీ క్యాటలాగ్ తీసుకోవచ్చు. ఓకే.
ట్వంటీ క్యాటలాగ్స్ వస్తాయి అంటే ఈ రేంజ్లో ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో ట్వంటీ క్యాటలాగ్స్ వస్తాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అదే మీరు త్రీ హండ్రెడ్ రేంజ్లో తీసుకుంటే ఫార్టీ క్యాటలాగ్స్ వస్తాయి.
ఉమ్.
సో అప్పుడు ఏమవుతుంది, మీకు ఒక కస్టమర్ వచ్చారనుకోండి, నలభై యాభై రకాలు చూపించారంటే వెరైటీ చూపించచ్చు, మీ దగ్గర అంత హ్యూజ్ సోర్స్ ఉంటుంది, కస్టమర్ పక్కన పోయే ఛాన్సే ఉండదు.
వెరైటీస్ కస్టమర్ కూడా పక్కకు పోరు అప్పుడు. ఉమ్. ఉమ్.
సో ఇది ఓన్లీ ఫర్ బిగినర్స్ అండి. సో ఇప్పుడు ఎగ్జాంపుల్ నెక్స్ట్ ఇప్పుడు అక్క కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చింది అంత ఉంది, ఓకే.
ఉమ్.
సో అప్పుడు షాప్ మెయింటైన్ చేస్తున్న లెవెల్కి వచ్చారనుకోండి, అప్పుడు క్యాట్లాగ్ ప్రిఫర్ చేస్తాం.
ఉమ్. ఉమ్.
అక్క క్యాట్లాగ్ క్యాట్లాగ్ పెట్టుకోండి.
ఉమ్.
అప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు వచ్చిన కస్టమర్కి ఎనిమిది క్యాట్లాగ్ చూస్తాడు.
ఉమ్.
ఇప్పుడు అక్క అప్పుడు నా ఉద్దేశం ఏంటంటే ఈ బిగినర్ లెవెల్ అయిపోయిన వెంటనే నెక్స్ట్ మా ఇంటెన్షన్ మీరు You want be like a sub wholesaler dealer మాదిరి వెళ్ళాలి, సెమీ హోల్సేలర్గా వెళ్ళాలి.
ఉమ్.
అంటే ఏంటంటే మీరు కూడా అమ్మే స్టేజ్కి రావాలి.
ఓకే.
సో ఇప్పుడు మీరు నా దగ్గర వచ్చి తీసుకువెళ్ళారు, మీరు కూడా క్యాటలాగ్ క్యాటలాగ్ అమ్మేటట్లు ప్లాన్ చేయండి.
క్యాటలాగ్ టు క్యాటలాగ్ కావాలంటే కూడా ఇచ్చే రకంగా ఉండాలి. ఉమ్, ఉమ్, ఉమ్,
లేదా మీరు క్యాటలాగ్ తీసుకొని వెళ్ళి అక్కడ మీరు హోల్సేల్ రేట్కి అని చెప్పేసి మీరు సేల్ చేయండి. అప్పుడు మీకు ఏమవుతుంది, ఎయిట్ క్యాటలాగ్ చూపించచ్చు.
ఉమ్,
ఈ ఆప్షన్ మీకు ఎప్పుడు బెనిఫిట్ అవుతుంది, ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ అనుకోండి, ఇలాంటి ఏదైనా ఫంక్షన్ అకేషన్, ఒకే ఇంట్లో ఎనిమిది మంది కావాలి, పది మంది కావాలి, ఒకే మోడల్, అలాంటి వాళ్ళకి catalogue set to set plan చేయండి.
ఉమ్, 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 ఉమ్,
సో ఈ టూ ఆప్షన్స్ మన దగ్గర ఉంటాయండి.
ఉమ్.
So Set to set తీసుకోవచ్చు అండ్ సెలెక్షన్ తీసుకోవచ్చు, ఈ రెండు ఆప్షన్స్ ఉంటాయి.
okay. ఉమ్, ఉమ్. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎవ్రీ వీక్ కూడా స్టాక్ అనేది అప్డేట్ అవుతూనే ఉంటుందండి.
కంప్లీట్ అప్డేట్ అవుతుంది.
సో మీరు వచ్చినప్పుడు కొత్త స్టాక్స్ అన్ని కూడా చూపిస్తారు, నచ్చిన స్టాక్ మీరు తీసుకెళ్ళచ్చు అనమాట. పామిడిలో మెయిన్ బజార్ లో మనకు అమర్నాథ్ రావు హోల్సేల్ షాప్ అనేది ఉంటుంది అనమాట. వీళ్ళ దగ్గర కంప్లీట్ గా హోల్సేల్ లోనే అన్ని ఐటమ్స్ దొరుకుతాయి. స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను, అప్రోచ్ అవ్వండి. Bye guys.